అండి అందరికీ కోవిడ్ ఇళ్లలో పనిచేసే ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఆరోగ్యం కానీ బాగాలేకుంటే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే చూపిస్తారు.
చిన్న హాస్పిటల్ అయితే మనం అయితే చూపించుకోవాలా. ఇక్కడైతే ఆరోగ్యం బాగా కాకుండా ఉంటే వాళ్ళు అయితే పెద్ద హాస్పిటల్కి అయితే రాపిచ్చారు. పెద్ద హాస్పిటల్ కానీ ఇంకా బాగా కాలేదనుకో డైరెక్ట్ కోవిడ్ వాళ్ళు ఇంటికి అయితే పనిచేసే ఆడవాళ్ళకి కొంతమంది కోవిడ్ వాళ్ళు ఏంటంటే హాస్పిటల్ పోయి చూపించారు, కొంతమంది చూపిరు.
ఇంట్లో
చాలా వరకు నీకు బాగా లేకుంటే పెనడోల్ ఇచ్చి ఆమె ఒక గంట రెస్ట్ ఇచ్చి మళ్ళీ పని చేయమంటారు.
చే
ఏమో డ్రైవర్ల పరిస్థితి కూడా అంతే కోవిడ్ లో. ఇప్పుడు నేను హాస్పిటల్కి ఎందుకు వచ్చా అంటే మన తెలుగు అక్కకైతే ఆరోగ్యం అయితే బాగాలేదు. ఆ అక్కకైతే షుగర్ అయితే ఉంది. ఆ షుగర్ అయితే చెకప్ అయితే చేసుకుంది. డాక్టర్ గారు రిపోర్ట్ అయితే రాపించుకొని మెడికల్ స్టోర్ కాడికి అయితే వచ్చాము.
రెండు నెలలకు
నెలకు సరిపోయమైన టాబ్లెట్లు అయితే ఇచ్చిండ్రు షుగర్ కు సంబంధించినట్టు. అవన్నీ సంచులు అయితే పెట్టుకొని తీసుకొని పోతాను.
ఈ అక్క
ఏమో కొత్తగా అయితే కోర్టుకు వచ్చింది. మా మేడం వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంట్లో అయితే పనిచేస్తుంది అక్క. కోవిడ్ లో ఇలాంటి ఇబ్బందులు అయితే కంపల్సరీ అయితే ప్రతి ఒక్కరు పడుతూనే ఉంటారు. నేను తోలే కారు వచ్చేసి కోవిడ్ అతన్ని ఆడుకో బయటకు అయితే తీసుకొని పోయిండు.
నేను
వాళ్ళ అమ్మ కారు వచ్చేసి నేనైతే తీసుకొని వచ్చి ఆ అక్కని అయితే హాస్పిటల్కి అయితే చూపించి ఆమె ఇంటికి అయితే పోతాండా. పోయేటప్పుడు బండిలో కార్లు అయితే పెట్రోల్ అయితే లేదు, అందుకని పట్టిస్తా ఉండా. డబ్బు వచ్చేసి ఐదు దినాలు అయితే అయింది. మన నిండా డబ్బులు వచ్చేసి పద్నాలుగు వందల రూపాయలు అయితే పట్టించి. మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
నా.
వీడియో లాస్ట్ దాకా చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you so much అండి.